హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి సంక్రాంతి నోములు అండి. ఇక్కడ అండి మనకి పుస్తెలు, మట్టెలు, నల్ల పూసలు కుచ్చినవే దొరుకుతాయన్నమాట. రెడీమేడ్గా మీకు ఇంకా పెట్టుకొని కుచ్చుకోవడం అనేది అలా ఏమీ ఉండదు. అలాగే ఐదు ఐదు నల్ల పూసలు మనము కుచ్చు పెడతాం కదా అండి, అమ్మవారికి పెట్టుకునే అప్పుడు కానివ్వండి, చాటల వాయనంలో కానివ్వండి, లేదు అని అంటే మనకి నూట పది గౌరమ్మలప్పుడు అలా పెట్టుకుంటూ ఉంటారు కదా, దేనికైనా ఉపయోగపడుతుంది కదా. అది కూడా మనకి ఐదు ఐదు కుచ్చినవే ఉంటాయండి. ఇంకా వచ్చేసి మనకి కుబేర కాయిన్స్ అండి, అవి బ్రాంచ్వి మన ఇత్తడివి. ఒకవైపు గజలక్ష్మి తోటి అమ్మవారు అంటే మనకి లక్ష్మీదేవి, ఒకవైపు మనకి లక్ష్మీ కుబేరుడు ఉంటారు. ఇంకా శ్రీఫలము, గోమతి చక్రాలు, గోమతి చక్రాలు వచ్చేసి మనకి ప్రస్తుతానికైతే చిన్న సైజు ఉన్నాయండి. తర్వాత ఇంకా వచ్చేసి గవ్వలు, తామర గింజల మాల, తామర గింజల మాల పెద్దది అండి, అంటే నూట ఎనిమిదే కానీ మనకి గింజలు వచ్చేసి చాలా పెద్దగా వస్తాయి. ఇవి అండి మనకి చిట్టి గాజులు మల్టీ కలర్వి నూట ఎనిమిది ఉంటాయి. అంతేకాదు అండి, మన దగ్గర పదమూడు కలర్ల చిట్టి గాజులు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కూడా తీసుకోవచ్చు. పదమూడు నోముకునేవారు, లేదు అంటే ఒక్కొక్క కలరు నూట ఎనిమిది అనేది ఉంటుంది మనకి. ఇంకా అండి మనకి గవ్వలు, మన ఇంకా గురువింద గింజలు, గురువింద గింజలు వచ్చేసి అండి మూడు కలర్లు, తెలుపు, ఎరుపు, నలుపు. ఇంకా కుబేర కుంకుమ అండి. ఈ కుబేర కుంకుమ కూడా చాలామంది ఈ మధ్యకాలంలో పూజ చేసుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు కూడా. మనకి అయితే చాలా మంది చాలా మంచి జరుగుతుంది, చాలా మంచిది అని చెప్పేసి చూసారు కదా అండి. శ్రీఫలము, ఇంకా ఏకాక్షి నారికేలం అండి, ఏకాక్షి నారికేలం కూడా ఉన్నది. ఇవన్నీ ఉన్నాయండి. ఇంకా అంతేకాకుండా అద్దము, దువ్వెన, కాటుకకాయ, లక్కజోళ్ళు, నల్ల లక్కలు, ఇంకా నోములు అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇది అంతా వచ్చేసి సంక్రాంతి నోములకు సంబంధించి. అంతేకాదండి మనకి ఎప్పటికైనా ఉపయోగపడుతూ ఉంటాయి కదా. చూసారు కదా, మనకి ఏకాక్షి నారికేలం కూడా చిన్నది కాదా అండి, పెద్దదే వచ్చాయన్నమాట. ఎవరికైనా ఉపయోగపడుతుంది, ఎప్పటికైనా ఉపయోగపడుతుంది కదా. మనం అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు మార్గశిర లక్ష్మీ వారాలు, శ్రావణ మాసము, కార్తీక మాసము మనకి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు కదా, రథసప్తమికి కానివ్వండి అలా ఉపయోగపడతాయని చెప్పేసి నేను పెడుతున్నాను. ఇక్కడ అండి ఈ దీపాలది వచ్చేసి సిక్స్ది, ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చుకోవచ్చు. ఇది కూడా నోము అవైలబుల్ అండి, కాకుంటే ముందే ఆర్డర్ చెప్పాలి, ముందే చెప్తే మీకు అందుబాటులో ఉంటుంది అన్నట్టు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి, మళ్ళీ మంచి మంచి నోములతోటి, మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం. ఇంకా మరి కాంటాక్ట్ నెంబర్ అనేది వీడియోలో.